Hello hi friends, welcome to my channel. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, సబ్స్క్రైబ్ చేయట్లా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. విషయంలోకి వెళ్తే టీమిండియా కెప్టెన్గా రోహిత్ శర్మ అంతర్జాతీయ t20 cricket retirement ప్రకటించాడు సంగతి అందరికీ తెలిసిందే. t20 world cup 2024 ఛాంపియన్గా నిలిచిన అనంతరం రోహిత్ తన నిర్ణయాన్ని వెల్లడించాడు. ఇకపై కేవలం వన్డేలు, టెస్టుల్లో భారత్ కొనసాగుతానన్నాడు. ఈ క్రమంలో టీ20లో భారత్ జట్టు తదుపరి కెప్టెన్ ఎవరన్న ప్రశ్నలు చాలామందిలో ఉన్నాయి. అయితే రోహిత్ వారసుడిగా స్టార్ ఆల్రౌండర్ hardik pandey భారత్ జట్టు పగ్గాలను చేపట్టనున్నట్టు తెలుస్తుంది. పాండేకు కెప్టెన్గా అనుభవం ఉంది. గతంలో రోహిత్ గైర్హాజరీలో చాలా సిరీస్లో భారత్ జట్టుకు తాత్కాలిక సారథిగా పాండే వ్యవహరించాడు. ఈ క్రమంలోనే బీసీసీఐకి కూడా పోటీ ఫార్మెట్లో భారత్ జట్టు సారథ్యం బాధ్యతలు hardik పాండేకి అప్పచెప్పాలని భావిస్తున్నట్లు సమాచారం. తాజాగా భారత్ t20 captain BCCI secretary Jaysha స్పందించాడు. కెప్టెన్ ఎవరన్నది నిర్ణయించలేదని jaysha తెలిపాడు. భారత్ జట్టు t20 captain ఎవరన్నది సెలెక్టర్లు నిర్ణయిస్తారు. సెలెక్టర్లతో చర్చించిన తర్వాత అధికారికంగా మేమే చెప్తాము. hardik pandya గురించి చాలామంది తనను అడిగారని, వరల్డ్ కప్ ముందు అతడి ఫామ్పై చాలా ప్రశ్నలు వినిపించాయి. కానీ సెలెక్టర్లు అతనిపై విశ్వాసం ఉంచారు. అతడిని తనను తాను నిరూపించుకున్నాడు. ఏదేమైనప్పటికీ కెప్టెన్ విషయంలో సెలెక్టర్లదే తుది నిర్ణయం, jaysha ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు. ఇక ఈ నెల భారత్ శ్రీలంక పర్యటనకు వెళ్లనుంది. ఈ పర్యటనలో భాగంగా భారత్ జట్టు 3 టీ20లు, 3 వన్డేలు జరగనున్నాయి. శ్రీలంక పర్యటన సమయానికి భారత్ జట్టు కొత్త t20 captain వచ్చే అవకాశం ఉంది. కాగా t20 world cup 2024లో hardik pandya అద్భుతమైన ప్రదర్శన కనపరిచాడు. భారత్ టైటిల్ని సొంతం చేసుకోవడంలో hardik pandya కీలక పాత్ర పోషించాడు. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.